సివిలిటీ విషయంలో మనం క్రిమినల్ బిహేవియర్ ని చూడొచ్చు అంటుంటాను సరదాగా. అంటే you can see outright criminal behaviour may not be prosecuted in the court of law, but it's actually criminal.
So ఇవి అన్నీ చూశానండి నేను. I experience all this. అంటే ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ ఒకటే అని కాదండి. నేను ఇది అడ్వర్టైజింగ్ లో నేను 28 ఏళ్ళు వర్క్ చేశాను. అక్కడ కూడా ఈ రకం డిఫరెన్స్లు బాగా చూశాను. నేను ఒక నేషనల్ వైడ్ ఏజెన్సీలో వర్క్ చేసినప్పుడు స్టూడియోలో డిజైనర్స్ అంటే ఫోటోషాప్, అడోబ్ పేజ్ మేకర్, లేకపోతే ఇన్డిజైన్ వర్కింగ్ వర్క్ తెలిసిన వాళ్ళు ఉంటారు. So creative director superior, next art director, art director కింద స్టూడియోలో వీళ్ళంతా ఉంటారు. స్టూడియోలో వాళ్ళకి వేరే గ్లాసులు, కప్పులు. ఆర్ట్ డైరెక్టర్లకి క్రియేటివ్ డైరెక్టర్, కాపీ రైటర్ అంటే వాళ్ళ క్రీమీ లేయర్ కింద వాళ్ళ ఫీలింగ్, వాళ్ళకి వేరే కప్పులు. Both are employees. Maybe ideation, creative పరంగా you are a step ahead. Or ఇక్కడ ఇంకా ఇతనికి ఛాన్స్ వచ్చి ఉండకపోవచ్చు స్టూడియోలో వాడికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి. వీళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదండి, ఈ లెవెల్ నుంచి ఆ పైకి వెళ్ళిన వాళ్ళే. ఆ డిఫరెన్స్ పొరపాటున ఈ స్టూడియోలో వాడికి వాళ్ళు వాడిన కప్పు కనుక ఆఫీస్ బాయ్ ఇస్తే ఆ కప్పు పగలగొట్టేసేవారు. వీడు తాగాడని ఏమన్నా అంటరాని వాళ్ళండి, ఏమైనా జబ్బులు ఉన్నాయా, కంటేజియస్ డిసీజ్ ఏమైనా ఉన్నాయా? అది నేను యుద్ధం చేశాను. యాక్చువల్గా యుద్ధం చేశానని నా ప్రమోషన్లు ఆపేశారు చాలా కాలం. నేను I didn't care. తర్వాత ఆ ఏజెన్సీ వదిలేసి వేరే ఏజెన్సీకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతున్నప్పుడు కూడా నాతో ఒక మాట అన్నారు, వెళ్ళు, అక్కడ ఏం పీకుతావు చూస్తాను అని. అక్కడ నాకు 1 ఇయర్ లో 3 టైమ్స్ ప్రమోషన్ వచ్చింది. ఇక్కడ నువ్వు పీకలేంది అక్కడ పీకాను నేను.
<laughs>